హలో అండి, welcome to my channel. Welcome back to one more vlog. ఈ వీడియో వచ్చేసి మా సిస్టర్ Reception వ్లాగ్ అనమాట. ఆల్రెడీ పెళ్లి వీడియో అప్లోడ్ చేశాను. మీలో ఎవరైనా చూడకపోయి ఉంటే please go and check my previous videos. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please do subscribe to my channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, సో that ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు అందుతుంది. సో మేమైతే ఫంక్షన్ స్టార్ట్ అవ్వ ముందుకే బయలుదేరిపోయాము. పిల్లలతో ఏంటంటే ఆన్ టైం వెళ్ళినా కూడా వాళ్ళు ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారో తెలియదు కాబట్టి మేము చాలా ఎర్లీగానే బయలుదేరి వెళ్ళాము. మేము వెళ్ళిన టైంకే మా పిన్ని వాళ్ళు ఇంకా రిసెప్షన్ అంటే సారీ అవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ తీసుకొని అయితే అప్పుడే వచ్చారనమాట. సో ఇంకా ఫంక్షన్ ఏది స్టార్ట్ అవ్వలేదు, అన్నీ అప్పుడప్పుడే సెట్టింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒకవైపు అన్ని సర్వింగ్ జరుగుతూ ఉన్నాయి అప్పుడప్పుడే. ఇంకా మేము వెళ్ళిన తర్వాతకి కొన్ని మా పిక్చర్స్ అలాగే మా చింతల్లి వీడియోస్ ఇలా కొన్ని తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఒక్కసారి ఫంక్షన్ స్టార్ట్ అయింది అని అంటే అటెన్షన్ అంతా వాళ్ళ వైపే వెళ్తుంది. అలాగే చుట్టాలు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళతో ముచ్చట్లు ఇంకా కబుర్లు పలకరించడం ఇవే సరిపోతుంది. కాబట్టి ఫంక్షన్ కన్నా ముందే మనం ఫొటోస్ వీడియోస్ తీసేసుకుంటే హ్యాపీగా ఫంక్షన్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే మా చింతల్లి భలే ఎంజాయ్ చేసింది అసలు. వాళ్ళు ఎవ్వరూ స్టేజ్ని ఎక్కకంటే ముందే మేమే వెళ్ళి ఇంకా హడావిడి చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అసలు ఎంత ఎంజాయ్ చేసిందంటే ఇంకా బయటకు వెళ్తే చింతలతో ఒక టెన్షన్ ఉండదు. ఇంట్లో కొంచెం ఫీడ్ చేసుకొని వెళ్తానా, వెళ్ళిన తర్వాత ఫంక్షన్లో ఏది కనిపిస్తే అది తినేస్తా అంటది. అంటే అది గుడ్డా బ్యాడా దానికి తెలియదు, తినొద్దే అంటే వినదు. ఒకసారి ఇట్లా సర్వ్ చేయడానికి వాళ్ళు వచ్చిర్రు అని అంటే ఇంకా అది కావాలి అన్నట్టుగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. అట్లా అసలు ఏదైనా బయటకు వెళ్తే రకరకాలుగా ఫుడ్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. అంటే టేస్ట్ చేసి నచ్చితే ఓకే, నచ్చకపోతే ఇంకా తర్వాత ఉంటుంది అనమాట రిజల్ట్. సో ఇక్కడైతే బాదం మిల్క్ I think అది ఇంకా దాన్ని తాగుతూ ఉందనమాట. క్యూట్గా ఉందని వీడియో తీశాను. ఇంకా వీడొచ్చేసి మా తమ్ముడు ఫుల్ హడావిడి. అసలు ఇంకా ఫంక్షన్ అంటే అంతే ఉంటుంది కదా, అసలు ఎంజాయ్ చేయలేం మనము మన ఫంక్షన్లలో. బేసికల్లీ ఏదో ఫార్మాలిటీకి రెడీ అవుతామా అంతే. ఇంకా అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి, అందరినీ పలకరించాలి. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు మా అన్నయ్య వదిన. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లలో మీతో షేర్ చేసుకున్నాను, చూపించాను వాళ్ళని. సో మా తర్వాత ఇంకా వాళ్ళు వచ్చారనమాట.
లేదు లేదు. <laughs> వాళ్ళ తర్వాతే మేము వెళ్ళాము. సో, అందరం ఇక్కడ ఇంకా ఫోటోస్ తీసుకున్నామనమాట. ఆ తర్వాత మెయిన్ ఇంకా మా ఇద్దరు సిస్టర్స్ అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళతో పాటు లోపలికెళ్ళి ఇంకా చాలా అంటే చాలా హంగామా చేసినుండే. సో, అప్పటికి ఇంకా పెళ్లి కూతురు, పెళ్లి కొడుకైతే స్టేజ్ ఎక్కేసిండ్రు. బట్ వాళ్ళ ఎంట్రీ వీడియోస్ అవన్నీ మిస్ అయిపోయినాం. ఎందుకంటే ఇక్కడ మా హడావిడే నడుస్తూ ఉంది. ఇంకా ఆ రోజు ఏంటంటే పెళ్ళికి, రిసెప్షన్‌కి మధ్యలో ఒక 2 డేస్ గ్యాప్ వచ్చిందనమాట. గ్యాప్ వచ్చింది కాబట్టి పెళ్ళికి అంత ఎంజాయ్ చేయలేదు. సరే రిసెప్షన్ అన్న మంచిగా ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఫంక్షన్ లేట్ స్టార్ట్ అయ్యింది. ఇంకా ఆబ్వియస్లీ లేట్ స్టార్ట్ అయితే ఏంటంటే డిన్నర్ కూడా లేట్ అవుతుంది అనమాట. ఇంకా నేను ఇట్లాంటి ఫంక్షన్స్ ఉన్నప్పుడు ముందే తినిపించేసుకొని వెళ్తా పిల్లలకి కాబట్టి కొంచెం వాళ్ళకి తినిపించాలన్న టెన్షన్ ఉండదు. బట్ ఏదన్నా లైట్గా వాళ్ళు ఇష్టపడేది ఏదైనా పెట్టేస్తే సరిపోతుంది, టమ్మీ ఫుల్ అవుతుంది అని సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. సో డిన్నరు తినేసి ఇంకా చాలా చాలా చేసాము. చూడండి మీరు వ్లాగ్. ఇంకా వీళ్ళే అనమాట మా సిస్టర్ అండ్ బావగారు. మంచిగా రెడీ అయితే వచ్చిండ్రు. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ ఫ్యామిలీ పిక్చర్స్ దిగాలి కదా, ఇంకా అటు సైడ్ ఫ్యామిలీ ఇటు సైడ్ ఫ్యామిలీ అంతా మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉంటే మేమేమో స్టార్టర్స్ అన్నీ వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటూ ఇంకా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. మెయిన్ మా సిస్టర్ పిల్లలు చిన్నవాళ్ళే, మా పిల్లలు చిన్నవాళ్ళే కాబట్టి ఇంకా వదిలేస్తే ఏంటంటే ఫుల్ ఆడుకుంటారు. అంటే ఎవరు మన వాళ్ళు, ఎక్కడ ఆడుతున్నామో ఏంటో చూడరు. ఇంకొకసారి మనం ముచ్చట్లలో మునిగిపోయినామా అంటే కష్టం. ఇంకా ఫంక్షన్లలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అందరూ ఒక కన్నేసి ఉంచుతామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే డిన్నరు. వామ్మో, పిల్లలతో మామూలు విషయం కాదు అసలు. పేరెంట్స్కి చాలా అంటే చాలా తంటాలు ఇట్లాంటి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. సో ఇక్కడ మా అక్క పిల్లలకైతే ఏం తినిపించుకు రాలేదు. సో వాళ్ళు కొంచెం లైట్గా తిన్నారు ఫుడ్. ఇంకా తర్వాత మా వారు వెజిటేరియన్, సో తను వెజ్లో చాలా వెరైటీస్ టేస్ట్ చేసిండ్రు. ఇంకా చింతల్లి కూడా తనతో పాటు తింటూ ఉండే అనమాట. ఇంక ఇక్కడ వచ్చేస్తే మా కంప్లీట్ ఫ్యామిలీ. సో వీళ్ళు వచ్చేసి మా పెద్దన్నయ్య, పెద్ద వదిన, అంటే మా పెద్ద నాన్న వాళ్ళ ఫస్ట్ పెద్దనాన్న వాళ్ళ పెద్ద కొడుకు, పెద్ద కోడలు. ఇంకా తినొచ్చేసి మా మేనత్త వాళ్ళ రెండో కోడలు. సో ఇక్కడ నా యూట్యూబ్ గురించి కొంచెం పబ్లిసిటీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇట్లా నా ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేయండి అని. సో ఇది వచ్చేసి క్యూట్ క్యూట్ మా పాప అనమాట. అంటే మా అదే మేనత్త వాళ్ళ మన్మరాలు. ఇంకా అది కూడా వీడియోస్ చేస్తుందనంట. సో నా వీడియోకి హాయ్ చెప్పేవంటే నేను చెప్పను, నువ్వేమన్నా యూట్యూబ్ చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంది. పిల్లలు ఎంత ఫాస్ట్ ఉన్నారు కదా అసలు ఈ రోజుల్లో. సో తినని పెళ్లి వీడియోలో కూడా చూపించాను, భలే క్యూట్గా రెడీ అయ్యింది. సో ఇప్పుడు కూడా మంచి క్యూట్ క్యూట్గా రెడీ అయ్యి ఐస్ క్రీమ్ తింటూ కామెంట్ చేస్తూ భలే అనిపించింది అనమాట. అందుకే ఒక క్లిప్ అలా వీడియో తీశాను. ఆ తర్వాత ఇంకో క్యూట్ తల్లి, ఇది వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ మన్మరాలు. ఇంకా అసలు క్యూట్ అంటే క్యూట్, 1 ఇయర్. ఇంకా అది అప్పుడే హాయ్ చెప్పడము అవన్నీ చెప్తా ఉందన్నమాట. ఇంకా అసలు ఎంత అంటే అంత ముద్దొస్తారు కదా పిల్లలు. అస్సలు దిష్టి పెట్టకండి మా చిట్టి తల్లికి. సో నేను అసలు ఎందుకు సైలెంట్ అయిపోయినా అంటే దాన్ని చూస్తూ ఉన్నాను అనమాట, క్యూట్ క్యూట్ థింగ్స్. అలా అసలు వాయిస్ ఇవ్వడం మర్చిపోయాను. యాహ్! కిస్ అందరికీ అనమాట. సో ఇంకా అందరం డిన్నర్ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే మేము అందరం సిస్టర్స్ని, అంటే మా పెద్దనాన్న వాళ్ళ పిల్లలు, బాబాయ్ పిల్లలు, మేము అందరం కలిసి సిస్టర్స్ ఒక గ్రూప్ ఫోటో దిగుదాము అని చెప్పేసి వచ్చేసినాం అనమాట. సో యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్యామిలీలో ఏ అకేషన్ అయినా కూడా ఒక ఫార్మాలిటీ ఉంటుందన్నమాట. ఫస్ట్ పెద్దనాన్నలు, తర్వాత పెద్దమ్మలు, తర్వాత వాళ్ళ పిల్లలు, కోడళ్ళు, అలా ఫ్యామిలీ అంతా దిగడం ఒక ఆనవాయితీ. బట్ ఇక్కడ ఏమైందనంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారనమాట. ఒకరేమో డిన్నర్ దగ్గర, ఒకరేమో పిల్లల్ని చూసుకుంటూ, ఇంకొకరు ఇంకొక దగ్గర, ఇట్లా అయిపోయి అసలు కంప్లీట్ ఫ్యామిలీ ఫోటోయే దిగలేదు. ఇంకా ఎప్పుడు ఎవరికి వీలుంటే వాళ్ళు అలా వచ్చి ఇంకా ఫొటోస్ దిగేసి వాళ్ళని కలిసేసి బ్లెస్ చేసి వెళ్ళిపోవడమే జరిగింది. ఈవెన్ మ్యారేజ్లో కూడా అంతే అనమాట. అసలు ఎవరి హడావిడిలో వాళ్ళు ఉండడం వల్ల అసలు గ్రూప్ ఫొటోసే దిగలేదు. ఏంటో అనిపించింది ఇంకా. ఎందుకంటే మా అందరి మ్యారేజెస్లో, మా అన్నయ్య వాళ్ళ పెళ్ళిళ్ళల్లో, రిసెప్షన్లలో కూడా అంతే అనమాట. అసలు అచ్చు గుద్దినట్టు ఆల్బమ్స్ ఓపెన్ చేస్తే ఇంకా కొన్ని ఫొటోస్ అట్లా కాపీ ఉంటాయి. అట్లాంటిది ఇంకా ఈ రిసెప్షన్లో మిస్ అయిపోయాము. ఇంకా ఆ తర్వాత మేమందరం కూడా మీట్ అయిపోయి కలిసిన తర్వాతకి ఇంకా ఇట్లా మా చిట్టి తల్లితో కొన్ని వీడియోస్, అలాగే మావి కొన్ని వీడియోస్ తీసుకొని, సో ఎంజాయ్ చేసాం. అయితే అసలు థింగ్ ఇప్పుడు ఏంటంటే ఇలా మేము మీట్ అయిన తర్వాతకి అక్కడున్న ఫ్లవర్స్ తీసుకెళ్ళామన్నమాట కిందకి. ఇంకా నార్మల్గా అందరం ఇంకా ఒక్కొక్కరు మా పెద్దనాన్న వాళ్ళు పెద్దమ్మలు కలిసేసి కిందకి వచ్చారు. అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యాం. ఆ తర్వాత ఏమైందనంటే చూడండి మీరే. సో ఇక్కడ కొంచెం నేను నా ఓవర్ యాక్షన్ వీడియోస్ కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, భరించండి. సో మంచి అవుట్ఫిట్ వేసుకున్నప్పుడు, మంచి రెడీ అయినప్పుడు ఈ మాత్రం వీడియోస్ తీసుకోకపోతే, ఫొటోస్ తీసుకోకపోతే ఎలా చెప్పండి. సో నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. వెయిట్ ఫర్ the అస్సలు ఫన్. బేసికల్లీ ఏంటంటే మన పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ లేకపోతే కొంచెం లైఫ్ని చూసిన వాళ్ళంటేనేమో ఓకే అండి. బట్ ఇంకా కూడా వ్యవసాయం చేసుకుంటూ కష్టపడుతూ ఉండేటువంటి పేరెంట్స్ ఉంటారు చూడండి. వాళ్ళ లైఫ్లో అసలు ఏమీ చూడరనమాట. వాళ్ళకి అదే వాళ్ళు చేసే పని, లేకపోతే పిల్లల్ని చదివించడం, ఇదే పెద్ద ప్రపంచం, వాళ్ళకి జీవితం అదే అనుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే మా పెద్దనాన్న వాళ్ళు ఈ అసలు లైఫ్ని ఏం చూసారు ఏంటి అనేది నాకు నిజంగా ఐడియా లేదు. చిన్న చిన్న ఆనందాలు అంటే ఒక సినిమాకి వెళ్ళడము, సినిమాని ఒక పెద్ద స్క్రీన్లో చూడడం, లేకపోతే నార్మల్గా నేను బయటకు వెళ్ళడం, ఇలాంటివి ఏవి ఉండవు కదా. పొద్దున్న లేస్తే వాళ్ళకి పొలం పనులు, రాత్రి వస్తే అలసిపోయి వచ్చి పడుకోవడం, ఇవన్నీ ఉంటాయి. సో యాజ్ ఏ పిల్లలుగా మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే అట్లీస్ట్ అన్నీ కాకపోయినా కొన్ని వాళ్ళు మిస్ అయినటువంటి హ్యాపీనెస్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ప్లస్ మనకు చాలా చాలా హ్యాపీ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే నార్మల్గా ఎప్పుడైనా మేము ఇట్లా ఫొటోస్ తీసుకున్నా, వీడియోస్ తీసుకున్నా వాళ్ళకి వింతగా అనిపిస్తుంది అనమాట. అంటే ఇది తీస్తున్నారు, అది తీస్తున్నారు, అసలు ఏంటి యూజ్ అనని. కానీ ఇవన్నీ మెమోరీస్. మనం తర్వాత మనం ఉన్నా లేకపోయినా మన పిల్లలు లేకపోతే వాళ్ళ పిల్లలు చూసుకుంటారు టైం ఉంటే, లేదంటే లేదు. ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని ఆనందాలు అంటే వాళ్ళకు ఒక ఫోటో తీయడం, కలిసి ఫోటో దించడం, అలా చేయి పట్టుకొని నిల్చోండి అని చెప్పడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి కొత్తగా అనిపిస్తాయి, ఇబ్బంది అనిపిస్తాయి, షై ఫీల్ అవుతూ ఉంటారు. మనకు క్యూట్ క్యూట్ అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా మంచి హ్యాపీగా ఉంటుంది. సో మీ పేరెంట్స్ ఎవరైనా అట్లా ఉంటే డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ఇది మీకు ఫుల్ ఫన్, హ్యాపీనెస్ వస్తుంది. ప్లస్ వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు. మనం స్టార్టింగ్లో చెయ్యండి అని అన్నాం అనుకోండి, ఏ మీకేం పని లేదు ఊరుకోండి అవన్నీ మేమెందుకు చేస్తామని అంటారు. ఈవెన్ కలిసి పక్కపక్క నిల్చొని ఫోటో దిగమన్నాను కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. సో వ్లాగ్లోకి వచ్చేస్తే తిను మా ఫస్ట్ పెద్దమ్మ అండ్ పెద్దనాన్న, మా నాన్న వాళ్ళ ఫస్ట్ అన్న అనమాట.
ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా సెకండ్ పెద్దనాన్న, సెకండ్ పెద్దమ్మ. సో మా ఫస్ట్ పెద్దనాన్న వాళ్ళకి ముగ్గురు బాబులు అండ్ ఒక అక్క. సో ఒక అన్నయ్య లేరు ఇప్పుడు. తర్వాత సెకండ్ పెద్దనాన్నకు వచ్చేసి ఏంటంటే ముగ్గురు అన్నయ్యలు అనమాట. సో ఫస్ట్ అన్నయ్యను ఫస్ట్ స్టార్టింగ్ వ్లాగ్లో చూపించాను కదా వాళ్ళు. ఇంకా తినొచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ పెద్ద కొడుకు, అలాగే పెద్ద కోడలు. ఇంకా వాడు బామ్మర్ది అనొచ్చు, లేకపోతే అల్లుడు అనొచ్చు, మా అన్న వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేస్తే మా ఫ్యామిలీ మీకు తెలిసిందే. సో మా అక్క, మా నాన్న, మా చిన్న బావ, పెద్ద బావ వాళ్ళు, అలాగే మా చిన్నక్క వాళ్ళ పిల్లలు. సో అందరం ఇక్కడ ఉన్నామా. ఇక్కడ చూడండి, ఇందాక నేను చెప్పాను కదా వాళ్ళకి చిన్న చిన్న క్యూట్ క్యూట్ మూమెంట్స్ ఇవ్వండి, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మా మమ్మీ డాడీ ఇద్దరు అట్లా అనుకోకుండా కాదు యాక్చువల్లీ ఇంకా కూర్చున్నారు మా నాన్న. తర్వాత మేమే మా మమ్మీని రమ్మని వచ్చి ఇక్కడ కూర్చోమని చెప్పామన్నమాట. సో ఇక్కడ మా పెద్దక్క వాళ్ళ పిల్లలు ఏంటంటే స్టేజ్కి ఉన్న ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా పిల్లలు అంటే అదే కదా, ఫంక్షన్ అవ్వకముందుకే మొత్తం పువ్వులు ఏముంటాయి అన్నీ తీసేస్తూ ఉంటారు. సో ఆ ఫ్లవర్స్లో ఒకటి మా అమ్మకి, ఒకటి మా నాన్నకి ఇచ్చి ఇట్లా ఇచ్చుకోండి అంటే కూడా అసలు ఎంత అంటే అంత ఇబ్బంది పడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. ఎస్పెషల్లీ మా అమ్మ అసలు ఎంత ఇబ్బంది పడిందో. అందులోని పిల్లలు ఉన్నారు, తర్వాత అల్లుళ్ళు ఉన్నారు, ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి ఇట్లా కొంచెం కోపం అయింది నా మీద. బట్ చెప్పమన్నా చూసారా అసలు ఎంత సిగ్గుపడుతుందో మా మమ్మీ. అసలు ఆ క్యూట్ మూమెంట్ అసలు మళ్ళీ రాదు లైఫ్లో. అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా నాన్న కొంచెం ఇబ్బంది ఏం పడలేదు, తిడతాడేమో అని అనుకున్నాం కానీ తిట్టలేదు. హ్యాపీగా నాన్న ఇవ్వు అమ్మకి అనగానే ఇచ్చేసిండు అనమాట. ఇప్పుడు మా అమ్మ టర్న్, అమ్మని ఇవ్వమని అంటే అసలు చూడండి ఫేస్లో ఎంత హ్యాపీనెస్, ఆ షై, అసలు ఇబ్బంది. అంటే ఎన్ని రోజులు అవుతుంటుంటుందో కదా వాళ్ళు అట్లా పక్క పక్కన కూర్చొని, లేకపోతే చేతిలో చేసుకొని మాట్లాడుకొని కదా, అసలు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. Reception కంటే కూడా మాకు ఈ ఈవెంట్ ఎక్కువ చాలా స్పెషల్ అనిపించింది. తర్వాత సెండ్ ఆఫ్ టైం ఇంకా అందరం ఇట్లా హెవీ హార్ట్ అయిపోతుంది ఎందుకు అసలు ఫంక్షన్ నుంచి ఇంటికి రావాలంటే ఏడుపు వచ్చేస్తుంది వాళ్ళందరిని వదిలిపెట్టి, ఎస్పెషల్లీ పేరెంట్స్ని లేకపోతే మన సిబ్లింగ్స్ని కదా. ఇంకా అట్లా అందరికీ సెండ్ ఆఫ్ చెప్పేసి ఇంటికైతే వచ్చేసినాం. అరౌండ్ 12 ఆ టైం అయినట్టుంది వచ్చేటప్పటికి. ఇంకా వచ్చిన తర్వాత పిల్లలకి ఇద్దరికి ఇంకా బట్టలు చేంజ్ చేసి, ఆ తర్వాత ఇంకా నేను ఇంకో డ్రెస్ చేంజ్ చేసుకొని హ్యాపీగా పడుకున్నాం అనమాట. సో ఇక్కడ నేను కొంచెం మళ్ళీ అవుట్ఫిట్ అవన్నీ చూపిస్తూ ఉన్నాను. ఇది చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్న డ్రెస్, బట్ నేనే రీసెంట్గా స్టిచ్ చేశాను అనమాట ఇలా. సో ఈ మధ్యన ఇలా ట్రెండింగ్ నడుస్తూ ఉంది కదా ఫ్యాషన్, బాగుందా ఎలా ఉంది చెప్పండి నాకు. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching this vlog till the